హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandieswara yoga. Me eyes అలసిపోయి సాగి ఐస్ లాగా వచ్చి మీరు బాధపడుతున్నారా? అయితే ఈ సాగి ఐస్ తగ్గిపోవడానికి నేను మీకు 5 ఎక్సర్సైజెస్ చూపిస్తానండి. ఈ 5 ఎక్సర్సైజెస్ని మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. ఫస్ట్ ఎక్సర్సైజ్ వచ్చేసరికి ఇలా ఇండెక్స్ ఫింగర్ తోటి సైడ్కి మనం అంటూ ఉండాలి. ఇక సెకండ్ ఎక్సర్సైజ్ వచ్చేసరికి ఇక్కడ ఐబ్రోస్ దగ్గర ఇంకా ఐస్కి మధ్యలో మీరు ఇలా పైకి లిఫ్ట్ చేస్తూ ఉండాలన్నమాట. థర్డ్ వన్ వచ్చేసరికి మనం ఇలాగా నేను వీడియోలో చూపించిన విధంగా ఎక్సర్సైజ్ అనేది చేయండి. ఇలా స్ట్రెస్ అంతా కూడా తగ్గిపోతుంది. ఐస్ దగ్గర మీరు ఎక్కువసేపు ల్యాప్టాప్స్ చూస్తున్నా, సెల్ ఫోన్స్ చూస్తున్నా బాగా రిలీఫ్ అనేది ఉంటుంది ఎక్సర్సైజెస్ అనేది చేయడం వల్ల. ఇంకా ఇయర్స్ కూడా ఇట్లా లిఫ్ట్ చేస్తూ ఉండండి. Fourth exercise. Fifth exercise వచ్చేసరికి 2 ఫింగర్స్ తోటి అప్ చేస్తూ ఉండండి. ఈ 5 ఎక్సర్సైజెస్ని మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి. ఇలా 1 మంత్ 30 డేస్ ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ కనపడుతుంది. ప్రాక్టీస్ చేసిన తర్వాత కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.